హాయ్ అండి అందరికీ, EstherThomas village vlogs. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు నేను చెప్పుకోక చాలా రోజులైందండి. ఈ టుడే వ్లాగ్ వచ్చేసి ఇంకా నేను నా బ్లౌజులు అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నా, చూపించాలనుకుంటున్నా. అక్కడైతే నేను పెట్టిన తీసుకొచ్చి ఎందుకు బ్లౌజులు చూపించాలనుకుంటున్నా అంటే నాకు సంబంధించిన వాళ్ళు, నా సబ్స్క్రైబర్లు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియాలా నేను వర్క్ చేసేది. ఇంకా మొత్తం పని అయితే మొత్తం కంప్లీట్ చేసినాను. బయట కూర్చున్నా, బయట వీడియో బాగా మంచిగా నీట్గా వస్తేనే ఇంకా నేను బయట అయితే కూర్చున్నా. ఫస్ట్ అయితే మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా వీడియోస్ ఇంకా కొంతమందికి లేడీస్కి కానీ ఇంకా వర్క్ చేయించుకునే వాళ్ళకి కానీ చేరవేస్తుంది. ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఇప్పుడైతే మన బ్లౌజులు చూసేద్దాం. నేను వేసే బ్లౌజులు కానీ నేను ఎక్కడ వేస్తాను అవి నేనే వేసిన అండి. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. మన అంటే నేను నేర్చుకునే వాళ్ళు, నాతో పాటు వేసే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని కూడా మీకు పరిచయం చేపిస్తాను. ముందుగా అయితే మీకు తక్కువలో బ్లౌజులు కావాలంటే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. అది ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు కామెంట్ చేయాలో నేను చెప్తా లాస్ట్కి. ఫస్ట్ అయితే బ్లౌజులు చూసేయండి ఎలా ఉన్నాయో. బ్లౌజులు అయితే నీట్గా పర్ఫెక్ట్గా బ్లౌజులు తక్కువకే నేను వేస్తానండి. మరి కాస్ట్ ఎక్కువేం కాదు. మంచి మంచిగా థ్రెడ్ వర్క్, మంచి మంచి స్టోన్స్ పెట్టి నేను ఈ డిజైన్ అయితే నేను ఇష్టంగా వేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఈ డిజైను. మీకు చూపిస్తా చూడండి. ఇలా అయితే ఉంటుంది హ్యాండు, మొత్తం స్టోన్స్ అండి. ఇదైతే కొంచెం నైట్ పూట కట్టుకుంటే ఈ సారీ అట్టనే మెరిసిపోతుంది అనమాట. అన్ని స్టోన్లు అయితే నేను పెట్టిన దీనికి. నాకు చాలా ఇష్టం ఈ బ్లౌజ్ వచ్చేసి. మొత్తం మామిడి పింజలు వచ్చేసి మధ్య మధ్యలో థ్రెడ్ వర్క్, స్టోన్స్, ఇంకా మంచి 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 స్టోన్స్ నేను వాడినా అనమాట. ఇది చాలా మెరిసిపోతుంది. మీకు పక్కన దీనికి సంబంధించిన శారీ ఫోటో నేను చూపిస్తా, పక్కన చూసేయండి. ఇది వచ్చేసి జనవరికి కుట్టుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి బ్లౌజు. మీకు మంచి మంచి డిజైన్లు కావాలంటే నాకు కామెంట్ చేయండి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ మన సబ్స్క్రైబర్లకు కానీ తక్కువకే మేము వేసి మీకు కొరియర్ పంపిస్తా ఖచ్చితంగా. మంచి బ్లౌజులు అయితే తక్కువకే వేయగలమండి. మీరు మంచిగా చూసి ఇవి బ్లౌజులు మంచిగా ఉన్నాయా, బాగున్నాయి బాగాలేవా అని చూసి చెప్పండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి బ్లౌజులు అయితే. నేను జస్ట్ ఈ మూడు చూపిస్తున్నా, ఎందుకంటే నేను ఇష్టంగా వేయించుకునేవి మీకు చూపిస్తాను అనమాట. ఇంకా నా దగ్గర 5-6 ఉన్నాయండి.
చాలామంది యూట్యూబ్లో నుంచి కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. నేను కూడా అలా చేయాలనుకుంటున్నాను. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈ బ్లౌజులు అవి ఇవి కుట్టిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుందండి. అంటే మిర్రర్ పెట్టేసి ఇంకా డిజైన్ చేసిన, జస్ట్ కొంచెం తక్కువే ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసి. కాస్ట్ కూడా తక్కువే అండి. ఈ డిజైన్ కాస్ట్ కూడా జస్ట్ 1500 అండి. ఈ డిజైన్ మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది, మిర్రర్స్ వస్తాయి, మధ్య మధ్యలో స్టోన్స్ వస్తాయి. వీడియోల కన్నా రియల్గా చూస్తేనే చాలా బాగుంటాయండి బ్లౌజులు వచ్చి. మీకు వీడియోలో చక్కగా కనిపించవు, నాకు తెలిసినంతలో వీడియోలో సరిగ్గా కనిపించవు. రియల్గా మన బ్లౌజులు రియల్గా చూస్తేనే చాలా వరకు నీట్గా కనిపిస్తాయి. దీనికి సంబంధించిన కూడా ఒక ఫోటో నేను వేస్తాను చూడండి, ఫోటోలు ఉంటే వేస్తా ఖచ్చితంగా. ఈ బ్లౌజ్ ఇంత ముందు వీడియోలో చూపించినాను. ఈ బ్లౌజ్ వేసి కూడా 2.5 సంవత్సరాలు అవుతుంది. చెక్కు చెదరలేదు, అట్టనే ఉంది. నేను చాలాసార్లు కట్టుకున్న ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా నీట్గా పర్ఫెక్ట్గా మొత్తం థ్రెడ్ వర్కేనండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా అంటే చాలా తక్కువ కేసి ఇచ్చిన ఇలాంటి డిజైన్లు నేను. మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇంకా స్టోన్స్ అయితే చాలా ఎక్కువ పెట్టినాను. ఆ బాక్సులలో ఉండేటివన్నీ స్టోన్స్ అండి, సన్న సన్న ఉండేటి వల్ల. ఇదైతే చాలా అంటే చాలా మెరిసిపోయిందనమాట. నేను ఇది వచ్చేసి కొంచెం పెళ్ళికి అనుకుంటా, వేరే వాళ్ళ పెళ్ళికి అనుకుంటా ఆ వర్క్ వేసుకున్నా నేను. చాలా బాగుంది ఇది. ఇదైతే నాకు చాలా ఇష్టం అండి. ఫస్ట్లో చూపించినాను కదా, ఇది చాలా ఇష్టము. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి మిర్రర్స్ వచ్చేసి చాలా అంటే చాలా ఇష్టంగా కుట్టుకున్నాను దీన్ని. చూసేయండి. మీకు ఖచ్చితంగా కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొంచెం మంచిగా వీడియోస్ తీయడానికి ఉంటుంది. నా బిజినెస్ అయితే నేను ఈరోజు షేర్ చేసుకుంటాను అబ్బా. ఎందుకంటే నేను ఇంట్లో వీడియోలు తీస్తాను, పని చేస్తాను, ఇట వర్క్ కూడా వేస్తాను, కుచ్చుళ్ళు వేస్తాను, జాకెట్లు కుడతాను, ఇలా ఇవన్నీ చేస్తానండి.
ఓకే అండి, చూసారు కదా మొత్తం బ్లౌజులు అన్నీ చూసారు కదా ఇవి.
జస్ట్ వీడియో అనే కాదు, నేను ఇవన్నీ చేస్తాను. ఇంట్లో ఉండడం వల్ల ఇవన్నీ చేస్తానండి. జస్ట్ వీడియోసే కాదండి, ఇంకా ఎవరికైనా కావాలంటే, ఎవరికెవరికంటే నంద్యాల తెలుసు కదా, నంద్యాల జిల్లా, నంద్యాల చుట్టుపక్కల గ్రామాలు కానీ, నంద్యాలలో ఉండే వాళ్ళు కానీ, మీకు అనుకూలంగా చుట్టుపక్కల గ్రామాలు వాళ్ళకి నేను ఖచ్చితంగా వేసిస్తాను, తక్కువకే వేసిస్తానండి. నంద్యాలలో జస్ట్ నంద్యాలలో మాత్రమే నేను వేయగలను. ఎందుకంటే అక్కడ వేరే విలేజ్ వాళ్ళు అంటే మాకు కొంచెం కష్టం కదా. నంద్యాలలో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వాళ్ళకి తక్కువకే నేను వేసిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మీకు కావాలంటేనే కామెంట్ చేయండి. నంద్యాలలో చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి కదా నంద్యాల. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మీకు కావాలంటే కామెంట్ చేయండి, తక్కువకే నేను వేయగలను, వేస్తాను కూడా. నా సబ్స్క్రైబర్లకు కూడా మీకు చెప్తా ఉన్నా, మీకు కావాలంటేనే కామెంట్ చేయండి నంద్యాల చుట్టుపక్కల గ్రామాలకి ఖచ్చితంగా. ఇదే అండి నా బ్లౌజ్ కానీ నా బిజినెస్ కానీ, నేను ఈ పని చేస్తానని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే నేను వ్లాగ్ వచ్చేసి మీతో షేర్ చేసుకోవాలని చేస్తున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా నాకు ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.